ప్రస్తుత డిజిటల్ యుగంలో డేటా వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. చిన్నా పెద్ద అని తేడా లేకుండా అందరి చేతిలో మొబైల్స్ ఇమిడిపోయాయి. అన్ని రకాల సేవలు ఫోన్లోనే అందుబాటులోకి రావడమే ఇందుకు కారణం. దీనికి తగ్గట్లుగానే మొబైల్ రీఛార్జ్ ధరలు అదే స్థాయిలో పెరుగుతూ పోతున్నాయి. గత ఏడాది మొబైల్ రీఛార్జీలు పెంచిన టెలికాం సంస్థలు మరోసారి వినియోగదారులపై భారం మోపేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ చివరి నాటికి దేశంలోని ప్రధాన టెలికాం కంపెనీలు 10 నుంచి 12% వరకు మొబైల్ రీఛార్జీలు పెంచే యోచనలో ఉన్నట్లు సంబంధిత వర్గాల సమాచారం. మరి మొబైల్ రీఛార్జీలు పెరిగితే వినియోగదారులపై ఎంత భారం పడుతుంది? ఈ భారాన్ని తగ్గించుకోవటానికి వినియోగదారులు ఏం చేయాలి?
మొబైల్ ఫోన్ మనిషి జీవితాన్ని బిజీగా, భారంగా మారుస్తున్న ఎలక్ట్రానిక్ పరికరం ఇది. అందులోనూ ఈ డిజిటల్ యుగంలో చరవాణి వినియోగం తప్పనిసరైంది. మనిషి చేతికి ఆరో వేలిలా ఎప్పుడూ చేతికి అంటుకునే ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే మొబైల్ లేకపోతే చాలా వరకు పనులు ఆగిపోయే పరిస్థితి నెలకొంది. అందుకే మొబైల్ ఫోన్ల ధరలు ఎంతగా ఉన్నా, రీఛార్జ్ ధరలు పెరుగుతూ పోతున్నా వినియోగదారుల సంఖ్య మాత్రం తగ్గేదేలే అనే స్థాయిలో ఉంది. ఈ డిమాండ్ నేపథ్యంలో దేశంలోని ప్రముఖ టెలికాం సంస్థలైన జియో, భారతీ ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియాలు మొబైల్ వినియోగదారులపై టారిఫ్ల భారాన్ని మోపడానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఉన్న మొబైల్ రీఛార్జీలు వినియోగదారులకి ఆర్థిక భారంగా ఉన్నాయి. కానీ కమ్యూనికేషన్, డేటా అవసరాల కోసం తప్పనిసరిగా రీఛార్జీలు చేసుకోవాల్సిన పరిస్థితి అందరిది. అందుకే ధరలను ఎడాపెడా పెంచుకుంటూ పోతున్నాయి టెలికాం సంస్థలు. డిసెంబర్ చివరి నాటికి 10 నుంచి 12% వరకు రీఛార్జ్ ధరలు పెంచే ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. పరిశీలకుల అంచనా ప్రకారం ప్రస్తుతం ఉన్న 299 ప్లాన్ 329 లేదా 359 వరకు పెరిగే అవకాశం ఉంది. దీంతో మరోసారి వినియోగదారులు టారిఫ్ల భారాన్ని మోయాల్సిన పరిస్థితి రానుంది. ఇప్పటికే కొన్ని ప్లాన్స్ లో మార్పులు చేసినట్లు తెలుస్తోంది. గత 40 రోజులుగా సెల్ ఫోన్ ధరలు కంపెనీలు స్వల్పంగా పెంచాయి. ఇదే సమయంలో టెలికాం నెట్వర్క్ సంస్థలు కూడా లాభాల్ని పెంచుకునేందుకు ప్రీపెయిడ్ ఛార్జీలు పెంచడం, వ్యాలిడిటీ తగ్గించడం వంటి చర్యలకు దిగుతున్నాయి.
మొబైల్ రీఛార్జీల పెంపుపై టెలికాం సంస్థల నుంచి అధికారిక ప్రకటన ఏమీ రాలేదు. కానీ రిలయన్స్ జియో మినహా మిగిలిన టెలికాం సంస్థలు రీఛార్జీల ధరలు పెంచేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా టారిఫ్ సవరింపులకు సంబంధించి వివరాలు వెల్లడిస్తున్నాయి. ఇందులో వొడాఫోన్ ఐడియా వార్షిక ప్లాన్ 1999 ధరను 12% పెంచి 2249 రూపాయలకు పెంచేసింది. 84 రోజుల ప్లాన్ ధరను 509 నుంచి 7% పెంచి 548 రూపాయలకు పెంచేసింది. ఇక భారతీ ఎయిర్టెల్ కూడా 189 రూపాయల నెలవారీ అతి తక్కువ రీఛార్జ్ ప్లాన్ పై 10 రూపాయల చొప్పున పెంచింది. అలాగే ప్రభుత్వ రంగ BSNL recharge ధరలను పెంచకపోయినా వ్యాలిడిటీని తగ్గిస్తుండటం గమనార్హం. చూడటానికి ఇది చిన్న మొత్తంగానే కనిపిస్తున్నప్పటికీ లెక్కలేసుకుంటే వినియోగదారులపై కొంతమేర ప్రభావం చూపే అవకాశం లేకపోలేదని నిపుణులు చెబుతున్నారు.
అయితే ఇప్పటికే ఉన్న రీఛార్జ్ ధరలతో మొబైల్ యూజర్లకి ఆర్థిక భారంగా ఉంది. ఈ నేపథ్యంలో మళ్లీ ధరలు పెంచడంపై సామాన్య ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు 5G సేవలు, మౌలిక సదుపాయాలు, స్పీడ్ నెట్వర్క్ వంటి కారణాలతో ధరలు పెంచాల్సిన పరిస్థితి ఏర్పడిందనేది టెలికాం సంస్థల వాదన. మరి మొబైల్ రీఛార్జీల పెరుగుదలతో యూజర్లకు భారం తప్పదా?
2024 జూలైలో టెలికాం సంస్థలన్నీ ఇంచుమించు 25% రీఛార్జ్ ధరలు పెంచిన విషయం తెలిసిందే. అదే చాలా భారంగా మారింది వినియోగదారులకి. మళ్లీ టారిఫ్లు పెంచడం ఏంటనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి యూజర్ల నుంచి. ఇక 2024లో పెంచిన రీఛార్జ్ ధరలతో ఇబ్బందులు పడుతున్న తరుణంలో మళ్లీ పెంచే వార్తలు వినిపించడంపై వినియోగదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటికే మా నెలకు వచ్చేసరికి 100 రూపాయల భారం పడుతుంది మాకు. మధ్యతరగతి వాళ్ళము నెలకు 100 రూపాయలు అంటే సంవత్సరానికి వచ్చేసరికి 1200 రూపాయలు అవుతుంది. ఈ భారం మాకు అధికంగానే ఉంటుంది కాబట్టి దయచేసి మధ్యతరగతి ప్రజల్ని, బిలో మధ్యతరగతి ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని 10% కాకుండా మీ తగు మోతాదులో పెంచినా పర్వాలేదు, కానీ 10% అనేసరికి చాలా అధిక మొత్తంలో ఉంది ఇది.
పెంచాలి అని కాన్సెప్ట్ ఉంటే ఏదో 5% ఏదో అట్లా పెంచండి, అంతేగానండి మరీ మీరు అంత టూ మచ్గా పెంచితేనండి ఒకేసారి ప్రజల మీద భారం పడద్దండి. వినియోగదారులు చాలా ఈ రిస్కులు తీసుకోవాలండి. మీరు ఆలోచించండి ఒక్కసారి ప్రజల్ని. వాళ్ళ అన్ని రకాలుగా అన్నీ పెరుగుతున్నాయి.
ఫోన్ అనేది ప్రతి ఇంట్లోనూ కావాలి, ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. దాన్ని ఇలా రోజు రోజు పెంచటం అంటే కష్టంగా అనిపిస్తుంది. అది తగ్గించాలని మేము అడుగుతున్నాం, ఆశించుతున్నాం.
అది.
టారిఫ్ ధరలు 10 నుంచి 12% పెరిగితే సామాన్య ప్రజలపై భారం పెరగడం ఖాయం. ముఖ్యంగా నెలకు 300 నుంచి 500 లేదా అంతకంటే ఎక్కువ రీఛార్జ్ చేసుకునే యూజర్లకి ఇది పెద్ద షాక్ అని నిపుణులు అంచనా వేస్తున్నారు. వాళ్లు గరిష్టంగా 100 రూపాయల వరకు వెచ్చించాల్సి ఉంటుంది. కొందరు వినియోగదారులు అవసరాల నిమిత్తం 2 లేదా 3 సిమ్లు ఉపయోగిస్తుంటారు. అలాంటి వారికి ఇది చేదువార్తే. ఇక చాలా మంది ఇళ్లలో భార్యాభర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు ఇలా అందరి దగ్గర ఫోన్స్ ఉంటాయి. వారందరూ రీఛార్జ్ చేసుకోవడానికే అధిక మొత్తంలో ఖర్చు చేయాల్సిన పరిస్థితి. నెలవారీ అపరిమిత కాల్స్, రోజు 1.5 GB data ఇచ్చే ప్లాన్ ధరలు సగటున 50 వరకు పెరగొచ్చని అంచనాలున్నాయి.
సాధారణ ప్రజల్లో గుడిసెల్లో ఉండే దగ్గర నుంచి ఆదాని అంబానీ వరకు అందరూ టెలికాంలో అలవాటు చేసి మొబైల్ యూజ్ చేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు బాగా ఇబ్బంది జరుగుతుంది.
అయితే గతంలో 399కి 3 నెలల రీఛార్జ్ వచ్చేది, అది ఏ టెలికాం సంస్థ అయినా కానీ. ఇప్పుడు అది దాదాపు 900 నుంచి 1000 రూపాయలు అయింది. దాదాపు 3 రెట్లు పెంచడం ఏదైతుందో దాన్ని ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రభుత్వాలు దీన్ని గమనించి ఖచ్చితంగా ఈ రేట్లు సామాన్య మానవునికి అందుబాటులో ఉండేటట్టు చూడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
సామాన్య ప్రజల వరకు కూడా మొబైల్ వాడుతున్నారు కాబట్టి ఈ మొబైల్ అనేది నిత్యావసర వస్తువులాగా అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. కానీ ఇష్టానుసారంగా రేట్లు పెంచేసి ఇంతకుముందు రీఛార్జ్ మీద ప్రతి రీఛార్జ్ మీద 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు కూడా పెంచారు. రీఛార్జ్ అమౌంట్ కాకుండా దాని మీద ఎక్స్ట్రా అమౌంట్ కూడా తీసుకున్నారు. కానీ అట్లా చేయకుండా రేట్లు కట్టుదిట్టంగా ఉండేటట్టు ప్రభుత్వాలు కూడా అది తీసుకోవాల్సింది.
టారిఫ్ ధరలు పెంచిన ప్రతిసారి టెలికాం సంస్థలు అనేక ఆర్థిక, సాంకేతిక కారణాలు చెబుతున్నాయి. ఈసారి కూడా అదే చేశాయి. ప్రధానంగా పరిశ్రమ ఆర్థిక స్థిరత్వం, సాంకేతిక నవీకరణ అవసరాల కోసం ధరలు పెంచుతున్నట్లు చెబుతున్నాయి. 5G network విస్తరణ, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడానికి భారీ పెట్టుబడులు పెట్టవలసి వస్తుందని పేర్కొంటున్నాయి. దేశంలో 5G సేవలు అందించడానికి రాబోయే 4-5 సంవత్సరాల్లో దాదాపు 3 లక్షల కోట్లు ఖర్చవుతుందని టెలికాం సంస్థల అంచనా. ఈ భారీ మూలధన వ్యయం కారణంగా సంస్థలు రాబడి కోసం టారిఫ్లను పెంచాల్సిన అవసరం ఉందనేది కంపెనీల వాదన. అలాగే అధిక పెట్టుబడులు, వాటికి తగిన రాబడి తక్కువగా ఉందని సంస్థలు చెబుతున్నాయి. వ్యాపారం స్థిరంగా ఉండాలంటే ఆశించిన లాభాలు ఉండాలనేది టెలికాం సంస్థల అభిప్రాయం. అయితే ప్రైవేట్ టెలికాం సంస్థల మధ్య పోటీ తగ్గడంతో ధరలు పెంచడానికి అవకాశం దొరికింది. దీనివల్ల టెలికాం సంస్థలు తమ లాభాలపై దృష్టి సారించి మొత్తం భారాన్ని వినియోగదారులకు బదిలీ చేస్తున్నాయనే వాదనలు బలంగా ఉన్నాయి.
టెలికాం కంపెనీలు చెప్తున్న ప్రధానమైన కారణం ఏంటి అనంటే, ప్రతి 2-3 ఏళ్లకు ఒకసారి సాంకేతికత పెరుగుదల వల్ల 2G నుంచి 3Gకి, 3G నుంచి 4Gకి, 4G నుంచి 5Gకి ఇలా ఎప్పటికప్పుడు మేము స్పెక్ట్రం కోసం పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది. అందుకు తగినట్లుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవాల్సి వస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే టవర్లు నిర్మించుకోవటం, అందుకు కేబుల్ వేసుకోవటం, టవర్ల మెయింటెనెన్స్, ఇటువంటి మెయింటెనెన్స్ కాస్టులు మాకు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి దీన్ని తప్పించుకుని మెయింటెనెన్స్ భరించాలంటే టారిఫ్లు పెంచక తప్పని పరిస్థితి ఏర్పడుతోంది అని టెలికాం కంపెనీలు ఆర్గ్యూ చేస్తారు.
టెలికాం కంపెనీలు చెబుతున్న కారణాలను పూర్తిగా తోసిపుచ్చలేం. ఎందుకంటే దేశంలో డేటా, వాయిస్ కాల్ ధరలు ప్రపంచంలోనే అత్యంత చవకైనవిగా ఉన్నాయి. Telecom regulatory authority of India data ప్రకారం 2023-24లో నెలకు average revenue for user ARPU 146 రూపాయలుంది. 2024-25లో 173 రూపాయలకు చేరింది. అంటే 18% పెరిగిందన్నమాట. కానీ 5G, మెరుగైన సేవలు, అపరిమిత డేటా, ఓటీటీలు సహా అనేక సేవల కారణంగా టెలికాం సంస్థలకు వచ్చే రాబడి తక్కువే అనేది టెలికాం కంపెనీల అభిప్రాయం. ఈ నేపథ్యంలో టారిఫ్ల పెరుగుదల కొంతవరకు అవసరమని టెలికాం నిపుణులు అంటున్నారు. కానీ వాటి భారాన్ని వినియోగదారులపై మోపకుండా ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలని సూచిస్తున్నారు. అందుకు ప్రభుత్వాలు కృషి చేయాలని కోరుతున్నారు. జూలైలో రీఛార్జీలు పెంచిన కారణంగా చాలా మంది జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా వినియోగదారులు ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL కి పోర్టు పెట్టుకున్నారు. కానీ అది ప్రైవేటు కంపెనీలపై అంత ప్రభావం చూపలేదని వాస్తవం గమనించాలి. కారణం మొబైల్ రీఛార్జ్ ధరలు మళ్లీ పెంచడమే.
మిగతా టెలికాం కంపెనీలతో పోల్చుకున్నప్పుడు బిఎస్ఎన్ఎల్ యొక్క టారిఫ్లు చాలా తక్కువగానే ఉంటున్నాయి. ఈ టారిఫ్లకి నాణ్యతని పోల్చుకుని చూస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ ఇప్పుడిప్పుడే 4G రంగంలో డెవలప్ కావటం, వోడాఫోన్ ఐడియా ఇప్పటికి 2 సార్లు ప్యాకేజీలు ఇచ్చినా ఇంకా 4Gని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా దేశవ్యాప్తంగా అమలు చేయలేకపోవటం, ఈ కారణంగా ఎయిర్టెల్, జియోనే టెలికాం రంగాన్ని శాసిస్తున్నాయి. కాబట్టి ఒకవేళ టారిఫ్లు పెంచినా తాత్కాలికంగా ఒక నెలలో 2 నెలల్లో సబ్స్క్రైబర్లు బిఎస్ఎన్ఎల్ వైపు, వోడాఫోన్ ఐడియా వైపు వెళ్ళినా మళ్లీ తరిగా నాణ్యతని పోల్చుకున్నప్పుడు, సర్వీసులను కేంద్రీకృతం చేసినప్పుడు, అప్గ్రేడేషన్ ఆఫ్ సర్వీసులను పోల్చుకున్నప్పుడు అవే బాగున్నాయిలే మనకు అని చెప్పి మళ్లీ మన తమ వైపే వస్తారు. వినియోగదారుడు తప్పక తాము తప్ప దిక్కు లేదు అనే పరిస్థితిలో ఉండటం మూలంగా ఆ టారిఫ్ పెంచినా ఏమవుతుంది అన్న అభిప్రాయంలో టెలికాం కంపెనీలు ఉంటాయి.